Hi friends, my channel Venkatarao vlogs. Friends, ఈరోజు నేను ఆదివారం ఉదయం లేచేపటికి చాలా తొందరగానే లేచాను. 5:30కే లేవడం జరిగింది. అయితే కొంచెం క్లైమేట్ కొంచెం చేంజ్ అయినట్టుగా అనిపించింది. కానీ పొద్దున్న చూస్తే వాతావరణం తేడాగా ఉందని చెప్పి కొంచెం ఆలోచిస్తున్నాను. కానీ మామూలుగా ఎండ వచ్చేసింది. అయినా సరే బేరానికి వెళ్ళాలి కంపల్సరీ అని చెప్పేసి బేరానికి వెళ్ళిపోయాను. బేరానికి వెళ్ళిన తర్వాత రోడ్లన్నీ చాలా వరకు ఖాళీగా ఉన్నాయి. అందరికి సెలవులు అనుకుంటా. రోడ్లు మొత్తం అసలు బిజీగా, బాగా బిజీగా ఉండేది. రోజు రోజు రోడ్లు నేను వ్యాపారానికి వెళ్ళేటప్పుడు, బేరానికి వెళ్ళేటప్పుడు చూస్తుంటే ఫుల్ ట్రాఫిక్ ఉండేది. మరి ఈ రోజు అయితే నాకు ట్రాఫిక్ కనిపించలేదు. సరే ఫ్రెండ్స్, నేను వెళ్ళి నా పాయింట్కి వెళ్ళిపోయాను. నా పాయింట్కి వెళ్ళిపోయానికి బండి ఎప్పట్లాగే మన ప్రాంతంలో పెట్టేసేసుకొని ఓపెన్ చేసేసుకొని మొత్తం సరుకు సదురుకుంటూ కూర్చున్నాను. ఎవరు వచ్చి ఒక్కళ్ళు కూడా కొనలేదు. మామూలుగా అంటే అందరూ కొంటూ ఉంటారు, అప్పుడప్పుడు మన దగ్గరికి వచ్చి ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు. ఆ టయానికి మరి ఆదివారం మరి జనాలు ఏమైపోయారో తెలియదు, జనాలు మనకి పల్స్గా కనిపించారు. సరే అయితే ఎప్పట్లాగే నా బేరం నేను చేసుకోవాలి కదా అని చెప్పేసి మొత్తం చదువుకొని రెడీ అయిపోయాను. నేను మొత్తం చదువుకుంటున్నాను. పక్కన నుంచి ఒక అపార్ట్మెంట్ నుంచి ఒక చిన్న పాప, పెద్ద వయసు ఉండదు, మరి ఆమె పైనుంచి అంకుల్ అంకుల్ అని కేకేసింది. పైనుంచి దిగడానికి లిఫ్ట్ పనిచేయట్లేదంట. సరే అని చెప్పేసి, అంకుల్ లిఫ్ట్ పని చేయట్లేదు, నేను కిందకి రాలేను, పైనుంచి బకెట్ వేస్తాను, నాకు కావాల్సిన వస్తువులు నాకు ఇవ్వు అని చెప్తే ఆమెకి కావాల్సిన వస్తువులు కొన్ని కొన్ని ఇచ్చాను. దగ్గర దగ్గరగా ఆమె ముందు మనకి 100 రూపాయల కాగితం వేసింది. సరే అయ్యి అడిగితే ఒక 80 రూపాయలకు కొనింది. సరే ఓకే అనుకున్నాను. తర్వాత మళ్ళీ వేరే వాళ్ళు ఎవరో వస్తే మరి పైకి వచ్చారో ఏమైందో, లిఫ్ట్ అంకుల్ లిఫ్ట్ పని చేస్తున్నా, మళ్ళీ కిందకి వచ్చి ఇంకో 50 రూపాయలు కొనింది. మొత్తం కలిపి ఆ పిల్ల 130 రూపాయల దాకా సేల్స్ చేసింది. నా దగ్గర వచ్చి బేరం చేసింది, ఇచ్చాను. అక్కడి నుంచి స్టార్ట్ అయింది మన బేరం. మరి ప్రతి సందు చెక్ చేసుకుంటూ వెళ్తే మూడో సందులో మళ్ళీ బేరం పడింది. పర్లా, హ్యాపీ. అక్కడికక్కడే 300 దాటిపోయినాయి. ఇంకా రెండో సందు మూడో సందు చేసుకుంటూ వెళ్ళిపోయాను. బేరం ఈ రోజు అయితే నేను మటుకి దగ్గర దగ్గర ఒక 1150 రూపాయలు మాత్రమే అమ్మాను, ఎక్కువ అమ్మలేదు. ఎందుకంటే ఎండ బాగా ఉంది. ఆ ఎండకి నేను తట్టుకోలేక ఉన్నమాట చెప్తున్నా కదా, నాకు ఇంత వస్తే చాలు అనుకున్నాను. ఈ రోజు ఒక 1000 రూపాయలు వస్తే చాలులే, ఇది చేస్తే బేరం చేస్తే చాలులే, ముందు ఇంటికి వచ్చి వచ్చి ఎండ కూడా విపరీతంగా పెరిగింది, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది ఎండ. సర్లే అని చెప్పేసి నేను 10:30 అవలా, సారీ, పావు తక్కువ 10ంటికి ఆపేసా బండి. అయిపోయింది నా బేరం, అక్కడికి అయిపోయింది. 1100 దాటిపోయినాయి, 1150 రూపాయలు చిల్లర అటు ఇటుగా పడినాయి. సరే ఫోన్పే ఎవరు చేయలేదు, పర్లేదు. నా దగ్గర పెద్దగా సరుకు కూడా కొంచెం తగ్గింది. ఎందుకంటే 2-3 రోజుల నుంచి నేను కొంచెం అందులో డబ్బులు అవసరం అయితే వాడేస్తున్నాను ఇంట్లోకి. సరుకు కొంచెం డల్గా ఉంది, దాని మీద ఇంకా ఓ తిప్పకూడదులే, బాగోదు, కరెక్ట్ కాదులే అని చెప్పేసి ఉన్న దాంతో తిప్పేసేసుకుని వచ్చేసాను. అయితే ఇగో ఇది నా పర్సు.
అయితే తెచ్చిన తర్వాత నేను ఇంటికి రాగానే ముందు స్నానం చేసుకుని పక్కన పెట్టేసి వీడియో చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ పెడదాం, ఉంటుందంటారా? Okay okay friends, ఈరోజు నేను చాలా తక్కువ అంటే తక్కువ బేరం చేశాను. టైం కూడా చాలా తక్కువే, అర్థం చేసుకోండి. 10ంటికి మొత్తం అయిపోయింది. వస్తా వస్తా కూడా ఏం సామాన్లు నేను తెచ్చుకోలేదు. కొంచెం పెట్రోల్ అని చెప్పి అవి పెట్రోల్ కొట్టించుకోవాలి కంపల్సరీ బండికి, రెడీ చేసుకున్నాను. ఫ్రెండ్స్, ఎవరైనా సరే బేరాలు చేసుకోవాలనుకుంటే ఈ ఎండకి చాలా జాగ్రత్తగా ఉండండి. అత్యాశకు పోయి ఓ ఎండలో తిరిగి ఆరోగ్యం మట్టుకి పాడు చేసుకోవద్దు. ఓకేనా? మన ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం నేను చేసేది. చాలా మంది కామెంట్లు అదే పెడుతున్నారు, ఏం వ్యాపారం చేస్తున్నారు, మీరు ఎంత సంపాదించారు, అసలు సంపాదించారా లేకపోతే ప్రాఫిట్ అని చెప్పి చాలా మంది అడుగుతారు. నేను సంపాదించిందంటే మొత్తం బేరం జరిగింది చెప్తానండి. అందులో ఎంత సంపాదించిందో మాత్రం ఇలా చేస్తే ఇలా అంటున్నాను, మీరు అర్థం చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈరోజు ఏంటంటే పిల్లలకి స్కూళ్ళకి కాలేజీకి కొన్ని మరి సెలవులు వచ్చినట్టున్నాయి బాగా. ఇళ్ళకాడ పిల్లలు కూడా రద్దీ తగ్గింది, జనాలు కూడా పెద్దగా కనబడతల్లా. చాలా మంది వరకు వాళ్ళ వాళ్ళ ఊరుకి ఏమైనా పిల్లల్ని తీసుకొని వెళ్ళుంటారేమో అని చెప్పి నేను అనుకుంటున్నాను. లేదంటే మరి జనాలు ఎవరు కనపడట్లేదంటే నా అర్థం అదే. మీ ముందే లెక్కేస్తున్నాను. ఒకటి నాది చిన్న అమౌంట్, ఎవరు తిట్టుకోబాకండి. పెద్ద పెద్ద అమౌంట్ వాళ్ళు అయితే నన్ను అసలు పట్టించుకోవద్దు, నా వీడియో చూడాల్సింది ఇది కూడా లేదు. ఎందుకంటే మేమేదో మధ్య తరగతో పేదవాళ్ళం ఏదో అలా అలా మా జీవితాలు సాగుతున్నాయి. ఈ రెండు రెండు అర్థమైందిగా? 4 5 6 7 8 9, ఇది మొత్తం 910, 910 రూపాయలు. 5 6 7 8 9 1 2 3 4 అంటే 930 రూపాయలు. ఒక 70 రూపాయల వరకు పెట్రోల్ కొట్టించుకున్నాను. తతిమేమి కొంచెం చెప్పానుగా, కొంచెం బెల్లం అవసరం వస్తే కొంచెం బెల్లం తెచ్చుకోవాల్సి వచ్చింది, కొంచెం అవసరం. అయితే ఫ్రెండ్స్, చాలామంది వ్యాపారాలు చేసుకోవడానికి కొంతమంది భయపడుతున్నారు. మీరు ఇంటిలోనే చేసుకునే వ్యాపారాలు చాలా ఉన్నాయి, కానీ అవి సాగట్లేదని చెప్పేసి కొన్ని కొన్ని కామెంట్లు నాకు కొన్ని కొన్ని ఊళ్ళ నుంచి నాకు కామెంట్ చేస్తున్నారు. పల్లెటూరులో మీరు షాపుల రకంగా అంటే ఇంట్లోనే మీరు ఎవరైనా సరే బిజినెస్ చేయాలి అనుకుంటే ఏదైనా పచారీ సరుకులు లాంటివి చేసుకోండి. ఎందుకంటే అవి మనకి అందరికీ రోజువారీ నిత్యావసర వస్తువు కాబట్టి సేల్స్ అవ్వడానికి తొందరగా ఉంటుంది. ఇప్పుడు కొంతమంది బట్టల వ్యాపారం అంటే శారీ వ్యాపారం, శారీస్ ఇలాంటివన్నీ పెట్టుకొని ఇంటికాడ అన్నా బాబాయ్ నాకు వ్యాపారం జరగట్లేదు, మరి నా పరిస్థితి బాగాలేదు, చాలా డల్గా ఉంది, అందరూ బయటికి వెళ్ళి శారీస్ కానీ ఇలాంటివి కానీ బట్టలు కానీ కొనుక్కుంటున్నారు, నాకు ఇంట్లో జరగట్లేదు అని చెప్పి చాలా మంది అంటున్నారు. ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి మీరు కూడా. మీరు ఒక ఏరియాలో ఒక ఇంట్లోనే షాప్ పెట్టేసేసి, అంటే మీరు షాప్ రన్ చేసుకోవాలి అని చెప్పి ఇంట్లోనే రన్ చేస్తాకి ప్లాన్ చేస్తున్నారు. కొంతమంది ఏంటంటే ఇంటికాడ పెట్టేపటికి కొంచెం చీప్గా చూస్తారు, అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇళ్ళకాడ కొన్న బేరానికను రోడ్డు మీదకి వచ్చిన బేరానికి చాలా తేడా ఉంటుంది. ఇప్పుడు షాప్ రూపంగా పెట్టారనుకో అది ఒక క్లాస్గా ఉంటుంది కాబట్టి దానికి వాళ్ళు చెప్పిన రేటుకి ఒక రూపాయి అటు ఇటుగా మాట్లాడుకుని తీసుకెళ్ళటానికి కొన్ని రకాలు వాళ్ళు చూపిస్తారు కాబట్టి సరిపోతుంది. ఇళ్ళ కాడికి వచ్చేపాటికి కొంచెం తక్కువగా చూస్తారు. అంటే మీకు అర్థమయ్యే ఉంటుంది, ఇక్కడ కొంచెం వస్తువులు బాగుండవేమో, నాణ్యమైనవి ఉండవేమో అని చెప్పేసి వాళ్ళకి అపోహ ఉంటుంది. మీరు ఎంత మంచి సరుకు పెట్టినా వాళ్ళ అపోహ అలాగే ఉంటుంది. కొంతమందికి ఏంటంటే సక్సెస్ అవుతుంది, కొంతమందికి సక్సెస్ కాదు. కాబట్టి మీరు బాధపడాల్సిన అవసరం ఏం లేదు. మీరు పెట్టే పెట్టుబడి మీరు ఇంట్లోనే అలా పెట్టుకోగలుగుతున్నారు కాబట్టి మీరు పెట్టే పెట్టుబడి బయటకు వెళ్ళి షాపు రూపంగా తీసుకుని షాపులో పెట్టి కొంచెం మెయింటైన్ చేయడానికి ప్రయత్నించండి ఎవరైనా సరే. ఎందుకంటే షాప్ రూపంగా అలా మీరు మెయింటైన్ చేయగలిగితే షాపుగా అంటే ఒక లుక్ వస్తుంది. కాస్త అలమరలా కానీ ఫర్నిచర్సే కానీ, అంటే ఆ రూమ్ మొత్తం కొంచెం నీట్గా చక్కగా డిజైన్ చేసుకుంటారు కాబట్టి అప్పుడు వచ్చిన ఆ మనిషి ఆ వస్తువులు చూసినా ఫుల్ లైటింగ్ ఉంటుంది కాబట్టి కొనాల్సిన వస్తువు కొంచెం ఇదిగా కనబడతాయి, ఎక్సలెంట్గా కనబడతా ఉంటాయి. మీరు ఏ వస్తువులు పెట్టుకుంటే అవి ఏదైనా ఒకటే ఫ్రెండ్స్. ఇంట్లో జరిగే బేరాలు చాలా తక్కువ. ఇంట్లో తయారు చేసి బయటికి తీసుకెళ్లి అమ్ముకునే వస్తువులకి విలువ ఉంటుంది. అంతేగాని బయట నుంచి తెచ్చేసి ఇంట్లో నేను వ్యాపారం చేస్తాను, పలానా పల్లెటూరులో నేను చేసుకుంటాను అంటే అవో తక్కువ. చాలా మంది వరకు చాలా వరకు జనాలు ఇళ్లల్లో పెట్టుకుని నష్టపోయిన వాళ్ళే ఎక్కువ ఉన్నారే తప్ప దానివల్ల లాభం ఒక రోజు జరిగిద్ది, రెండు రోజులు జరిగిద్ది, రోజు జరగవు అబ్బా. అర్థం చేసుకోండి, రోజు జరగవు. ఎందుకంటే షాప్ ఐటెం వేరు, ఇంట్లో కూర్చున్న ఐటెం వేరు, చాలా మందికి అర్థమైపోద్ది. షాప్కి ఏంటంటే 4-5 రకాలు ఎక్కువ ఉంటాయని చెప్పి షాప్కే ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తారు. ఇప్పుడు ఇళ్లలో పెట్టామనుకో ఎవరు వస్తారు? వస్తే ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదుగురు తెలిసిన వాళ్ళు, ఒక చుట్టూ మంది, మన చుట్టూ ఉన్న 10 మంది మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా వస్తే రావచ్చు. కానీ కస్టమర్స్ అనేది కంటిన్యూగా మన ఇంటికి రావాలంటే రారు కదా. ఒక షాప్కి ఒక పేరు ఉంటుంది, దాన్ని నిలబెట్టండి. మంచి సరుకు అంటే నాణ్యమైన సరుకు మీరు అమ్మగలే శక్తి మీకు ఉండాలి. ఎప్పుడైనా సరే అనుభవపూర్వకంగా చెప్తున్నానండి, నాణ్యమైన సరుకు, మంచి సరుకు ఒక 10 రూపాయలు అటు ఇటుగా ఉన్నా మీరు అమ్మినా అది సేల్స్ అవుతాయి. అర్థం చేసుకోండి. షాపు రూపంగా వెళ్ళేవి చాలా క్వాలిటీగా ఉంటాయి అని చెప్పేసి వాళ్ళు కూడా ఏంటంటే కస్టమర్ షాప్కే రావాలని చెప్పి మంచి మంచి క్వాలిటీ ఉన్న దుస్తులు కానీ అదే మనకు కావాల్సిన వస్తువులు అన్నీ రెడీ చేసుకొని వాళ్ళు కస్టమర్కి అందేటట్టుగా మంచివి వాళ్ళు సరుకు తెచ్చుకొని పెట్టుకుంటారు. అందుకే వాళ్ళకి సేల్స్ ఎక్కువ ఉంటుంది. ఇళ్లలో ఉన్న వాటికి సేల్స్ ఉండదు. అర్థం చేసుకోండి. ఇంట్లో పెట్టేవారు ఎవరైనా సరే సేల్స్ కొంచెం తక్కువగానే ఉంటుంది. అంత సేల్స్ నాకు రావాలి అంటే షాపు సేల్స్ ఉన్నంతకి ఇంట్లోకి వచ్చే సేల్స్కి చాలా తేడా ఉంటుందండి, అర్థం చేసుకోండి. ఏదైనా సరే జనాల రద్దీగా ఉన్న ఏరియాలో మీరు షాపు పెట్టడానికి ప్రయత్నించండి. షాపుకి మంచి పేరు పెట్టండి, మంచి కలర్స్ అంటే అట్రాక్ట్గా ఉండేటట్టుగా మీ షాపు రూపుదిద్దుకోవాలి. అలా మీరు లైటింగ్ అన్ని పెట్టుకోగలిగితే మీ షాపు చక్కగా సాగిద్దండి. నాణ్యమైన సరుకు మాత్రం కంపల్సరీగా పెట్టాలి, అర్థం చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి మీరు ఎవరైనా సరే ఇళ్లలో చేసుకునే వాళ్ళు ఎవరైనా సరే షాపు పెట్టడానికి ప్రయత్నించండి. ఇళ్లలోనే కూర్చొని నేను వ్యాపారం చేయాలంటే కొంచెం అర్థం చేసుకోండి, అంత స్పీడ్ ఉండదు, ఏదో వచ్చినంత వరకు వస్తూ ఉంటాయి. ఇది మీరు అర్థం చేసుకోగలగాలి. షాపుకి ఇంట్లో ఉండడానికి అంత తేడా ఉంటుంది. నేను వీధి వీధి తిరిగి వ్యాపారం చేసుకుంటున్నాను కాబట్టి నేను కస్టమర్ దగ్గరికి వెళ్తున్నా, కస్టమర్ నా దగ్గరికి రావట్లా, కస్టమర్ దగ్గరికి నేను వెళ్తున్నా, అర్థం చేసుకోండి. కాబట్టి నా ప్రాఫిట్ బాగానే ఉంటుంది, నా ఆదాయం బాగానే ఉంటుంది. చిన్న వ్యాపారమైనా చిరు వ్యాపారమైనా హ్యాపీగా సంతోషంగా చేసుకోవాలండి. అది చాలా మందికి అర్థమయ్యే ఉంటుంది. అనుభవపూర్వకంగా చాలా ఇలాంటి విషయాలు మీకు అందరికీ చెప్పాను. అర్థం చేసుకొని ఎవరైనా సరే ఇంట్లో కూర్చొని వ్యాపారం చేద్దాం అనుకునే వాళ్ళు ఎవరైనా సరే షాపు పెట్టడానికి ప్రయత్నించండి. కొంచెం ఓపికతో, అనుభవంతో, కొంచెం మంచి మంచి నాణ్యతతో మీరు ఏ వస్తువు అయినా తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. సేల్స్ బాగుంటుంది, అర్థం చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఇంట్లో కూర్చొని వ్యాపారం చేసేవాళ్ళు ఎవరైనా సరే షాపు పెట్టడానికి ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి నెక్స్ట్ మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. ఈ రోజు నా ఆదాయం చెప్పాను కదండి, చూశారు కదా, 5, 6, 7, 8, 9. ఓకేనా? మొత్తం నేను 11.50 తెచ్చుకున్నాను నేను. పర్వాలేదు, నేను అంతగా తిరగదలుచుకోలేదు. నేను 10 దాకా తిరిగాను అన్నమాట చెప్తున్నాను, 10ంటికి క్లోజ్ చేసేసాను. ఓకేనా ఫ్రెండ్స్? మరి మీరు ఎవరైనా సరే తిరిగి వ్యాపారం చేయాలనుకుంటే ఎవరైనా సరే చేసుకోవచ్చు, బ్రహ్మాండంగా ఉంటుంది. ఏ చిన్న వ్యాపారమైనా చేసుకొని హ్యాపీగా చిన్న చిన్న వాళ్ళు అంటే పెద్ద పెద్ద బాగా చదువుకున్న వాళ్ళకే కాదండి, చదువు కాస్త అటు ఇటుగా ఉన్నా మేము ఏ పని చేయలేము, మేము ఏదో ఒక పని చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి చిన్న చిరు వ్యాపారం, వీధి వీధి తిరిగి వ్యాపారం చక్కగా చేసుకోవచ్చు, సంతోషంగా హ్యాపీగా మీ కుటుంబాలు నడుపుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? మరి నెక్స్ట్ మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాం. మీ Venkatrao, మీ Venkatarao vlogs. Thank you, thank you for watching, thank you. మీరు కొత్త వారైతే సబ్స్క్రైబర్ చేసుకోండి. మన వాళ్ళు ఎవరైనా సరే లైక్ చేసి నాకు మంచి కామెంట్ మీరు ఇస్తే మీకు నేను రిప్లై ఇవ్వగలను. ఓకేనా friends? Thank you, thank you for watching, thank you.